హాయ్ అండి. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మనం వీడియోలో రెండు విషయాల గురించి తెలుసుకుందాం. మొదటిది, పూత బాగా రావాలి అంటే ఏం చేయాలి? రెండవది, పిందె బాగా ఏర్పడాలి అంటే ఏం చేయాలి? ఫస్ట్, పూత బాగా రావాలి అంటే ఏం చేయాలో తెలుసుకుందాం. పూతను ప్రేరేపించేది మూడు అంశాలు. అందులో మొదటిది, ఉష్ణోగ్రతలో బాగా వ్యత్యాసం ఉండాలి. అనగా రాత్రిలలో 18 నుంచి 24 డిగ్రీలు మరియు పగలులో 21 నుంచి 29 డిగ్రీల ఉష్ణోగ్రత ఉండాలి. రెండవది, కొమ్మ బాగా ముదిరి ఉండాలి. మూడవది, చెట్టు బెట్టకు గురై ఉండాలి. పై మూడు అంశాలు సరిగా ఉన్నట్లు అయితే పూత రావటానికి అవకాశం ఉంటుంది. పూత బుడిపెలుగా వచ్చే సమయంలో స్థూల పోషకాలు మరియు సూక్ష్మ పోషకాలు ఉపయోగిస్తే పూత చాలా బాగా వస్తుంది. స్థూల పోషకాలలో ముఖ్యంగా నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ ఇవి 13-0-45 లేదా 0-52-34 లేదా డీస్టాప్ వంటి రూపాలలో లభిస్తాయి. సూక్ష్మ పోషకాలలో zinc, boron, iron, manganese, copper, magnesium, calcium etcetera ఇవి అర్కా మ్యాంగో స్పెషల్ లేదా అగ్రోమిన్ మ్యాక్స్ లేదా ఫ్లోర్గన్ వంటి రూపాలలో లభిస్తాయి. పిందె బాగా ఏర్పడాలి అంటే ఏం చేయాలో తెలుసుకునే ముందు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడవలసిందిగా కోరుతున్నాము. పిందె ఏర్పడేటప్పుడు రెండు అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి. మొదటిది మిత్ర పురుగులు. మిత్ర పురుగులు ఎక్కువగా ఉంటే పొద్దున 8 నుంచి 11 గంటల సమయంలో పరపరాగ సంపర్కం బాగా జరుగుతుంది. తెల్ల పూతలో అయినంత వరకు మందులను స్ప్రే చేయకూడదు. చేసినట్లు అయితే మిత్ర పురుగులు చనిపోవటం జరుగుతుంది. లేదా ఒక్కొక్కసారి రెపలెంట్గా కూడా పురుగు మందు పనిచేస్తుంది. రెపలెంట్గా పనిచేసినప్పుడు తిరిగి మిత్ర పురుగులు రావటానికి 15 నుంచి 20 రోజుల వరకు పడుతుంది. అంతలోపు తెల్లపూత అయిపోతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు తెల్లపూత దశలో మందులను స్ప్రే చేయకూడదు.
రెండవది నీటి తడి ఇవ్వటం. నీటి తడి ఇవ్వటం వల్ల తడి మట్టిలో మరియు గాలిలో ఉంటుంది కాబట్టి యాంథర్ డెహిసెన్స్ బాగుంటుంది. యాంథర్ అనగా కేసరము. దీనిలో పుప్పొడి ఉంటుంది. నీటి తడి ఇవ్వటం వల్ల పుప్పొడి ఎండిపోకుండా యాక్టివ్గా ఉండి పరపరాగ సంపర్కానికి తోడ్పడుతుంది. డ్రిప్ అయితే 2 రోజులు ఇవ్వాలి. తడి అయితే ఒక తేలికపాటి తడి ఇవ్వాలి. ఫ్లోర్గన్ మరియు డీస్టాప్ రెండూ కలిపి వాడినట్లయితే పిందె బాగా ఏర్పడుతుంది. ఎందుకంటే ఫ్లోర్గన్లో బోరాన్ మరియు అమినో ఆమ్లాలు ఉండటం వల్ల పుప్పొడి స్ట్రాంగ్గా ఉండి పరపరాగ సంపర్కం బాగా జరుగుతుంది. అంతేకాక ఫ్లోర్గన్లో కాల్షియం, విటమిన్స్, హార్మోన్స్ మరియు సూక్ష్మ పోషకాలు ఉంటాయి. మామిడిలో పూత వివిధ రకాలుగా ఉంటుంది. అనగా పూత వస్తూ ఉంటుంది, పచ్చి పూత ఉంటుంది, తెల్ల పూత ఉంటుంది, పిందె ఏర్పడి ఉంటుంది. ఫ్లోర్గన్ అనేది ఈ అన్ని రకాల దశలకు ఉపయోగపడుతుంది. అనగా వచ్చే పూతకు పూత ఇంకా బాగా రావటానికి ఉపయోగపడుతుంది. వచ్చిన పూతకు పిందె ఏర్పడటానికి ఉపయోగపడుతుంది. పిందె ఏర్పడిన దానికి పిందె బాగా నిలవటానికి ఉపయోగపడుతుంది.
డీస్టాప్ అనేది potassium salts of active phosphoric acid. దీనివల్ల తెగులును నివారించవచ్చు మరియు 0 52 34 లాంటి స్థూల పోషకాలుగా కూడా డీస్టాప్ పనిచేస్తుంది. కావున ఫ్లోర్గన్, డీస్టాప్ రెండూ కలిపి వాడినట్లయితే పిందెలు చాలా బాగా ఏర్పడుతాయి.
మా వద్ద మామిడిలో స్ప్రే చేయటానికి కావలసిన నీమ్ ఆయిల్ అనే ఫైటోనీమ్ మందులు, ఆకు లోపలికి చొచ్చుకుపోవటానికి ఉపయోగపడే గమ్ అనగా ఫైటోవెట్, చాలా చేదుగా ఉండి యాంటీఫీడెంట్ మరియు రెపెలెంట్గా పనిచేసే పీకిల్, పూత మరియు పిందె బాగా రావటానికి ఉపయోగపడే ఫ్లోర్గన్, రసం పీల్చే పురుగుల ఉధృతిని తగ్గించటానికి జిగురు అట్టలు, తెగులుకు మరియు పోషకాలను అందించే డీస్టాప్ లభించును. కావలసిన వారు వెంటనే సంప్రదించండి. 6302552037. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వేరొకరికి ఉపయోగపడుతుందనుకుంటే షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.